ఒక కుక్క నోటిలో ఒక మాంసం ముక్కను పెట్టుకొని మాంసం ముక్కను పెట్టుకొని నడుచుకుంటా వెళ్తా ఉంది. వెళుతుంటే చిన్నగా ఒక కాలువ అడ్డు వచ్చింది. దానికి కాలువ అడ్డు వచ్చింది. వస్తే ఆ కాలువ దాటుతున్నప్పుడు దాని బొమ్మ దానికి కనపడుతుంది. అంటే నీళ్ళలో ఇంకో కుక్క ఉంది. ఇంకో కుక్క ఉండి దాని నోట ఒక మాంసం ముక్క ఉంది. అది ఎక్కడిది? అది ఎక్కడిది? అది ఇదే కదా, ఇదేనే కదా. కానీ దానికి ఎట్లా కనపడుతుంది? ఇంకో కుక్క ఉంది, ఇంకో కుక్క నోట ఇంకో మాంసం ముక్క ఉంది. కాబట్టి ఆ ముక్క కూడా నాకు ఉంటే రెండు ముక్కలు కలిగిన దాన్ని అవుతాను నేను. ఏమవుతుంది? రెండు ముక్కలు ఉంటాయి. ఇప్పుడు ఒకటే నాకున్న ముక్క, ఇంకొక ముక్క నాకు కావాలనే ఉద్దేశంతో ఆతురతోటి నోరు తెరిచింది దాన్ని తీసుకుందామని. ఏం జరిగింది? ఉన్న ముక్క ఊడి నీళ్ళలో పడిపోయింది. అప్పుడు అర్థమైంది, అరే రే రే నేను కష్టపడి సంపాదించిన నా ముక్కంతా కూడా నేను అనవసరంగా పోగొట్టుకున్నానే అని దానికి అర్థమైంది. ఈరోజు మనుషులకి ఎంతమందికి అర్థమవుతుంది అది? ఎప్పుడైనా కనపడ్డారనుకోండి, అడిగారనుకోండి, ఏం చేస్తున్నారు, ఎట్లా, ఏంది అని అంటే, చూడు మొన్న ఒక ఇల్లు కట్టాను, మళ్ళీ ఇంకో ఇల్లు కట్టాలని ఆలోచన చేస్తున్నాను. నిజంగా దేవుడు నిన్ను దీవించాడురా, నిజంగా దేవుడు నిన్ను దీవించాడు, ఎందుకో మరి దేవుడు నన్ను దీవించలేదు అని మనము దేవుణ్ణి తక్కువ చేసి మాట్లాడుకుంటూ ఉంటాం. మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ధనాపేక్ష కలిగిన వాడిగా కాదు నేను ఉండాల్సింది. ఎలా ఉండాలంటే కలిగిన దాంట్లో తృప్తి నాకుండాలి అనేది మనకు బాగా అర్థం అవ్వాలి. చాలామంది ధనవంతులు అయిన తర్వాత తృప్తిని ఎతుకుతున్నారు ఇప్పుడు వాళ్ళు. అందుకే వాళ్ళు చూడు ఏమంటారు, అసలు మాకు ఈ మంత్ అంతా ఖాళీ లేదు, ఎక్కడికన్నా మేము టూర్కి వెళ్ళాలి, ఎక్కడైనా ఫ్యామిలీతో బయటికి వెళ్ళాలి, ఎక్కడైనా షికార్లకు వెళ్ళాలి. ఎందుకు వెళ్తున్నారు వాళ్ళు అంటే, వాళ్ళు చేస్తున్న దాంట్లో వాళ్ళకు తృప్తి లేదు, వాళ్ళు చేస్తున్నటువంటి దాంట్లో వాళ్ళకు తృప్తి లేదు, నెమ్మది లేదు, ప్రశాంతత లేదు. ఎక్కడో దగ్గరికి వెళ్ళి ఆ తృప్తిని తెచ్చుకుందామని వెళ్తున్నారు వాళ్ళు. ఆడికి వెళ్ళినా కానీ వాళ్ళకి అది రావట్లేదు. కారణం ఏంటంటే వాళ్ళు ఎక్కడి వరకు ఆగాలో అక్కడ ఆగలేదు వాళ్ళు.